మోది అంటే మోసగించడంలో దిట్ట. రఫేల్ ఒప్పందంలో నలభై మూడు వేల కోట్ల భారీ అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న మోదీ తాను చేసిన పనులకు సమాధానం చెప్పుకోలేక ఏపీలో అవినీతి గురించి మాట్లాడడం విడ్డూరం. పైగా ఏపీకి చాలా చేసేశామని ప్రజల్ని మళ్లీ మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అదేంటో చూద్దాం.
Let me tell you some facts. Close to twenty thousand crore rupees have been released as resource gap and revenue deficit funding.
విభజనతో ఆంధ్రప్రదేశ్కు పదహారు వేల డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు ఆరు కోట్ల రెవెన్యూ లోటుంటే ఆర్థిక సంఘం సాకు చూపించి కేవలం మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లిచ్చి లోటు తీర్చేశాం అన్నారు. ఇప్పుడు అదే నోటితో ఇరవై వేల కోట్లిచ్చామన్న అసత్యాలు చెప్పారు మోదీ.
Over one thousand crore rupees have been released for backward districts. one thousand crore rupees. The state government was not able to provide timely utilization certificate.
ఏడు వెనకబడిన జిల్లాల అభివృద్ధికి ఒక వెయ్యి ఆరు వందల నలభై ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో ఇరవై ఐదు వేల ఏడు పనులు చేపట్టి ఒక వెయ్యి నలభై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్లకు యూటిలైజేషన్ సర్టిఫికెట్లను కేంద్రానికి సమర్పించింది రాష్ట్ర ప్రభుత్వం. అయినా ఇవ్వలేదని మళ్లీ మోదీ అనడమేంటి?
We have so far released around seven thousand crore rupees. The state government was keen to be the executor of the work. We also accepted that. If C A G reports are to be believed, they will also turn out to be a inefficient in execution. Why are they not able to execute this project properly?
Polavaram ప్రాజెక్టుపై రాష్ట్ర ప్రభుత్వం పదివేల అరవై తొమ్మిది పాయింట్ ఆరు ఆరు కోట్లను ఖర్చు చేసింది. ఇందులో ఆరు వేల ఏడు వందల ఇరవై ఏడు పాయింట్ రెండు ఆరు కోట్లను ఇచ్చిన కేంద్రం ఇప్పటి వరకు చేసిన ఖర్చులోనే ఇంకా మూడు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ నాలుగు సున్నా కోట్లివ్వాలి. అయితే గత నాలుగు నెలలుగా ఒక్క రూపాయి విడుదల చేయకుండా ప్రాజెక్ట్ నిర్మాణాన్ని తొక్కిపట్టేందుకు చూస్తోంది కేంద్రం. అయినప్పటికీ అరవై రెండు పాయింట్ ఎనిమిది ఆరు శాతం వరకు పనులను పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది చంద్రబాబు సమర్థత కాదా మోదీ చెప్పాలి. ఇప్పటికే పోలవరంపై రాష్ట్రం పంపిన మూడు వందల యాభై కిలోల నివేదికలను చదివారా లేదా చెప్పాలి.
In Andhra Pradesh, We have sanctioned and started ten educational institutions of national importance. We must ask the T D P and the Congress why they did not set up any such higher educational institutions when they ruled state for all these decades.
పదకొండు విద్యా సంస్థలు ఇవ్వాలని విభజన చట్టంలో ఉందని చెప్తూనే అదే నోటితో ఇదివరకు ఏపీకి ఇలా ఏ ప్రభుత్వమైనా ఇచ్చిందా అని అడగటంలో అర్థమేమైనా ఉందా? పైగా ఈ విద్యా సంస్థలన్నీ పూర్తయిపోయినట్టు మోదీ గొప్పలు పోతున్నారు. పదకొండు సంస్థలలో కేంద్రం ఇచ్చింది పది సంస్థలనే అని, ఈ సంస్థలు పూర్తిగా నెలకొల్పడానికి పన్నెండు వేల ఏడు వందల నలభై ఆరు పాయింట్ మూడు ఎనిమిది కోట్ల మొత్తం రావాల్సి ఉంటే కేంద్రం ఇచ్చింది కేవలం ఎనిమిది వందల నలభై ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లని. అంటే కనీసం పదో వంతు కూడా ఇవ్వలేదని మోదీకి ఎవరైనా చెప్పుంటే బాగుండేది. ఒక దేశ ప్రధాని తన స్థాయిని దిగజార్చుకుని మరీ అబద్ధాలు పలకడం బాధాకరం. ఇలాంటి ప్రధానికి రాష్ట్రంలోని ప్రతిపక్షాలు వత్తాసు పలకడం ఇంకా ఘోరం.